ఒక నిమిషం, ఈ టాపిక్ మనం కంటిన్యూ చేద్దాం.
అనుబాంబులు
పాకిస్తాన్ సైన్యం అధికారికంగా ప్రకటన చేసింది. ఈ యొక్క దాడులకు సంబంధించి కూడా అధికారికంగా ప్రకటన చేసింది. రెండు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలు కోల్పోయినట్లు పాకిస్తాన్ ప్రకటన చేసింది. అయితే భావోద్వేగంగా తీవ్రమైనటువంటి నష్టం అంటూ కూడా పాకిస్తాన్ ప్రకటన చేసింది. అయితే దీనికి సంబంధించి కూడా కొందరు జవాన్లు కూడా ప్రాణాలు కోల్పోయారని పాకిస్తాన్ ఏదైతే సంబంధించినటువంటి ఆర్మీ ఉందో ప్రకటన కీలక ప్రకటన చేసింది. తాము యుద్ధం కోరుకోవడం లేదంటూ కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఎందుకంటే ఇప్పటికి వరకు దాడులు చూసి కూడా ఒక్కసారిగా కాస్తంత కూడా తగ్గినట్టుగా అనిపిస్తుంది నాకైతే. రెండు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలు కోల్పోయినట్లు కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రకటన చేసింది. రైట్ రాజు, మీరు కంటిన్యూ చేయండి. నిజంగా బలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ కూడా నిజంగా మీరు అన్నట్టు రోజుకు పది మందిని లెక్కేసినట్టుగా చంపడం జరిగింది. కానీ అలాంటి ఒక దేశానికి సంబంధించి కూడా పాకిస్తాన్ కూడా ఇంత మేకపోతు గాంభీర్యం ఎందుకు నాకు అర్థం కాదు. ఎందుకంటే ఉగ్రవాద సమస్యలు పెంచి పోషిస్తున్నటువంటి యొక్క పాకిస్తాన్, ఎటువంటి రీసోర్స్ లేనటువంటి పాకిస్తాన్, ఎటువంటి సహాయాలు లేనటువంటి పాకిస్తాన్ ఈ ఇంతగానము ఒక మేకపోతు గాంభీర్యం ఎందుకు ఉండదు అనుకోవచ్చు?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు జీడిపి నాకు తెలిసి రెండు శాతం కంటే తక్కువ ఉంది పాకిస్తాన్లో. ఈరోజు అక్కడ కనీసం తినడానికి తిండి లేదు. ఆర్థిక ద్రవ్యోల్బణం తారాస్థాయికి పడిపోయింది.
రైట్, అన్నమో రామచంద్ర అనే విధంగా కూడా వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు.
అక్కడ ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభంతో అక్కడ ఉన్నటువంటి అలాంటి సిచ్యు ఎస్ అలాంటి ఎస్ అలాంటి సిచ్యువేషన్ ఉంది.
ప్రస్తుతం నీళ్లకు బాధే ఉంది, తిండికి బాధే ఉంది.
మరి అలాంటి ఆ సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పాకిస్తాన్ ఎందుకని ఇలా తయారైందో తెలియనటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఇప్పటికే భారత్ దీని మీద ప్రతీకార దాడులు ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఖచ్చితంగా పాకిస్తాన్ని భయపెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఇప్పటికే ఏదైతే హోమ్ మినిస్టర్ అమిత్ షా బీఎస్ఎఫ్ అలాగే సిఎస్ఎఫ్కి సంబంధించినటువంటి డీజీలతో కూడా మాట్లాడారు. అంతేకాకుండా హై అలర్ట్ అంటే బార్డర్స్లో హై అలర్ట్ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోపక్క పాకిస్తాన్ కూడా భయంతో వణికిపోతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే, అంటే వాళ్ళ ఫైటర్ జెట్లు కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఏదో గొప్పగా చెప్పుకున్నటువంటి ఎఫ్ సెవెన్ హండ్రెడ్ కావచ్చు, ఎఫ్ సిక్స్ హండ్రెడ్ కావచ్చు, ఏది వచ్చినా సరే వెంటనే మనం కూల్చేస్తున్నాం. కనీసం భారత్ భూభాగాన్ని సజీవంగా కూడా కనీసం టచ్ కూడా చేయకుండా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా అయితే ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు పాకిస్తాన్ అయితే తోకముడిచి పారిపోయినటువంటి పరిస్థితి, వెళ్ళిపోయి వాళ్ళ ప్రాంతాన్ని ప్రస్తుతానికి కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇందాక నేను చెప్పినట్టు సియోల్కోట్, ఇస్లామాబాద్, అలాగే లాహోర్, కరాచీ లాంటి ప్రాంతాలన్నింటిలో కూడా బ్లాక్అవుట్ స్టార్ట్ చేసింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా షడౌన్ చేసినటువంటి పరిస్థితి. సో రక్షణ శాఖ కూడా ఇప్పటికే స్పందించింది, దాడులను తిప్పికొట్టాం, అంతేకాకుండా ఎలాంటి నష్టం కూడా ఇక్కడ సంభవించలేదు అని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో దీంతో పాటు భారత్కి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థ ఏ స్థాయిలో ఉందనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే సాయిరామ్, ఇక్కడ పాకిస్తాన్ ఎవరిని నమ్ముకునిందంటే చైనా నమ్ముకునింది. ఎందుకు చైనా నమ్ముకునింది? చైనా ఏదో చేసేస్తుంది అని చెప్పేసి. చైనాకి సంబంధించి మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాం, మళ్ళీ ఎందుకో చెప్పాలనిపిస్తుంది. వాస్తవంగా చైనాకి సంబంధించి చైనా వస్తువులు మనం చూస్తూ ఉంటాం. చైనా ఫోన్లు కావచ్చు, చైనాకి సంబంధించి ఎలక్ట్రానిక్ వస్తువులు, అవి నాలుగు రోజులు పనిచేస్తే ఐదో రోజుకు పనిచేయకుండా పోతూ ఉంటాయి. ఈరోజు పాకిస్తాన్ పాపం అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ వాడేటటువంటి డ్రోన్లు, అందులో వాడే బ్యాటరీసు, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి రాడార్ వ్యవస్థ, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఎయిర్ బేస్కి సంబంధించినటువంటి వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, ఇవన్నీ కూడా వాళ్ళకి చైనా సమకూర్చినటువంటి పరిస్థితి. సో గతంలో కూడా మనం చూసాం, ఏదైతే కొన్ని ఈ బ్రహ్మోస్ క్షిపణిని మనం ప్రయోగించినటువంటి ఆ సందర్భంలో కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి అదే చైనా ఇచ్చినటువంటి ఏదైతే రాడార్ ఉందో అది ఇటు తిరుక్కొని ఉంది, ఇటు బ్రహ్మోస్ క్షిపణి పోతుంది. నిన్నగాక మొన్న మనం తొమ్మిది తొమ్మిది చోట్ల ఇరవై మూడు నిమిషాల్లో ఒక్కసారిగా పోయి ఆడ అటాక్ చేసేసి హ్యాపీగా రిటర్న్ వచ్చినటువంటి పరిస్థితి. అయినా సరే ఆ రాడార్ ఎవరిని చూస్తుందో ఎటువైపు చూసిందో తెలియదు. పాపం పాకిస్తాను చైనా నమ్ముకునేది, అక్కడ పనిచేయకుండా ఉన్నటువంటి ఆ యుద్ధ సామగ్రితో అవస్థపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈరోజు డ్రోన్లు వచ్చాయి, నిన్న రాత్రి వచ్చాయి డ్రోన్లు, మొత్తం కూల్చేశారు. ఈరోజు డ్రోన్లు వచ్చాయి, మొత్తం కూల్చేశారు. పాపం వాళ్ళ పరిస్థితి ఎలా తయారైందంటే
నిజంగా మీరు అన్నట్టు చైనాకు సంబంధించి కూడా చైనా సపోర్ట్ చేస్తుంది అనుకుంటే కూడా మన ఇండియాలో చైనా వస్తువులకు చాలా మంచి పేరు ఉందండి. రాజుగారు మీరు చెప్పండి, చైనా వస్తువులకు చాలా మంచి పేరు ఉంది. అలాంటిది పాకిస్తాన్ ఎలా నమ్ముండొచ్చు? నిజంగా చెప్పాలంటే ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ సంబంధించి కూడా మనకు మద్దతు తెలిపాయి, కానీ ఒక చైనా మాత్రం మనకు మద్దతు, ఆ రాడార్స్ కూడా చైనా వైపే చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకో స్క్రీన్ పైన అలాగే కనపడుతుంది. అది ఎక్కడో అక్కడ పడి చైనా మీద పడితే మాత్రం అక్కడ ప్రభుత్వం అలర్ట్గా ఉంటుంది. ఓ పాకిస్తాన్, ఓకే పాకిస్తాన్ మా పైన కూడా అటాక్ చేసే అవకాశం ఉందని చెప్పేసి అనుకోవచ్చు. ఒక విధంగా చూస్తే ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశానికి మద్దతు ఇస్తున్నప్పుడు కేవలం ఒక చైనా మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్కి మద్దతు ఇస్తుంది. అయితే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చైనా ప్రోడక్ట్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అలా పేలిపోతున్నాయి అంటే వాళ్ళకు కూడా అనిపించాలి, అయ్యో చైనా నుండి ఎందుకు కొనుక్కున్నాం, చైనా వాళ్ళు మనకి ఎందుకు ఇచ్చారనే ఒక ఆలోచన అయితే వచ్చి ఉంటుంది.
యా ఖచ్చితంగా మీరు అడిగారు కాబట్టి నేను చెప్తాను. ఇప్పుడు చైనాకి సంబంధించి పాకిస్తాన్ వాడుతూ ఉన్నటువంటి ఆయుధాలు, అలాగే వాటిలో ఉన్నటువంటి లోపాలు ఆల్రెడీ మనం వాటిని డీకోడ్ చేసి పెట్టినాం. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఈరోజు పాకిస్తాన్ కనీసం మనం చెప్పే భాష అర్థం అయిపో అర్థం కాకపోయినా సరే కనీసం మనకున్నటువంటి మన ప్రజలకైనా సరే అర్థమవుతుంది, పాపం పాకిస్తాన్ బాధ ఏంటో తెలుసుకుంటారనే ఉద్దేశంతో కొన్ని మనం డీకోడ్ కూడా చేసి పెట్టాం కొన్ని డేటాకి సంబంధించి. యాక్చువల్గా ఏమైందంటే పాకిస్తాన్ సంబంధించి వాళ్ళు కొనుగోలు చేసినటువంటి అనేక అంశాలు, అనేక అనేక వస్తువులకు సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పినట్టు అక్కడ ఉన్నట్టు రాడార్ వ్యవస్థ ఉంది కదా, ఈ రాడార్ వ్యవస్థకు సంబంధించి దాన్ని ఏమంటారంటే ఎల్వై ఎయిటీ లోమాట్స్ అనేటటువంటి ఒక రాడార్ వ్యవస్థని పాకిస్తాన్ చైనా నుంచి కొనుగోలు చేసింది అనమాట. చైనా నుంచి కొనుగోలు చేసిన దానికి టాప్ ఎండ్ సిస్టమ్ అని చెప్పేసి దాన్ని పాకిస్తాన్కి చైనా అంటగట్టిందట. అంటగట్టిన తర్వాత అది చీప్ క్వాలిటీ అని తెలిసిపోయింది. ఎందుకంటే ఈ ఎల్వై ఎయిటీ అనేటటువంటి ఈ వ్యవస్థలో, అంటే ఈ రాడార్ వ్యవస్థలో దాదాపు మూడు వందల ఎనభై ఎనిమిది మిస్టేక్స్, లోపాలు ఉన్నాయని గుర్తించి పాపం పాకిస్తాన్ పోయి చైనాని అడిగిందంట, ఏంటి ఇన్ని లోపాలు ఉన్నాయి మరి ఏం చేయాలంటే అది ఏం కాదు పనిచే అదే ఉపయోగించుకుంటా ఉంటే లోపాలన్నీ కూడా సరి చేసుకోవచ్చు అని చెప్పేసి పంపించేసిందంట. అంతేకాకుండా ఇక్కడ పాకిస్తాన్కి చైనా ఎంత మోసం చేసిందంటే ఈ ఎల్వై ఎయిటీన్ వ్యవస్థ పదిహేను మీటర్ల నుండి పద్దెనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న క్షిపణుల జాడి పసిగట్టగలదని, అలాగే నలభై కిలోమీటర్లకు పరిధిలో క్షిపణులు విమానాలను అడ్డుకోగలదని చెప్పేసి, అలాగే నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా గుర్తిస్తుందని చెప్పేసి పాపం చాలా మోసం చేసింది. మరి నిజంగా ఆ స్థాయిలో గుర్తించే పరిస్థితి ఉంటే పాపం రెండు వేల పదిహేడులో బ్రహ్మోస్కు సంబంధించినటువంటి ఆ క్షిపణిని ప్రయోగించినటువంటి సందర్భంలో ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. సో దీంతో పాటు మొన్న జరిగినటువంటి ఏదైతే ఈ ఇందాక మనం చెప్పుకున్నట్టు మొన్న జరిగినటువంటి దాడుల్లో కూడా ఇక్కడి నుంచి వెళ్ళిన క్షిపణులు కావచ్చు, అలాగే డ్రోన్లు ఉన్నాయో డ్రోన్లు కూడా అడ్డుకునేటటువంటి సామర్థ్యం ఉండేది. కానీ ఆ ఎల్వై ఎయిటీన్ ఏదైతే పాకిస్తాన్కి చైనా అంటగట్టిందో పాపం ఆ రాడార్ వ్యవస్థ కనీసం పట్టుకోలేనటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మనకు సంబంధించి భారత్కు సంబంధించి ఆ లాహోర్లో అనుకుంటాను అక్కడ ఉన్నటువంటి ఏదైతే వైమానిక రక్షణ వ్యవస్థ ఉందో దాన్ని భారత్కు సంబంధించినటువంటి డ్రోన్లు వెళ్ళి టార్గెట్ చేసి ధ్వంసం చేసాయి. అది కూడా చైనానే ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా చైనాకు సంబంధించినటువంటి రక్షణకు సంబంధించినటువంటి వ్యవస్థల్ని, అలాగే ఆయుధాలని, ఆయుధ సంపత్తిని తీసుకున్నటువంటి పాకిస్తాన్ ఈరోజు బొక్కబోర్లా పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికి పాకిస్తాన్ ఈరోజు ఏదో చేసేద్దాం అనుకుని ఏమీ చేయలేక ఇప్పుడు చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు కనిపిస్తుంది. తెల్లారికి ఖచ్చితంగా చావు తప్పేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సతీష్,
ఎలా చూడాలి ఇప్పుడు? ఇంక భారత్ పాక్ యుద్ధం ఆరంభమైన అనుకోవచ్చా? ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్తో ఒక రుచి చూపించింది. ఇప్పుడు కావాలని కయ్యానికి కాలుతూతూ పాక్ మొత్తంగా ఉసుగొలుపుతోంది. భారత్ ఎంత సహనంతో ఉన్నా సహనాన్ని పరీక్షించేలా మరీ ఉసుగొలుపుతోంది. ఇప్పటికే ఎటువంటి మాకు భారత్కి సంబంధించి ఎటువంటి ప్రాణ నష్టం లేదు, ఎటువంటి నష్టం జరగలేదు అని ఆల్రెడీ ప్రకటించింది భారత్ ఆర్మీ, అధికారికంగా ప్రకటించింది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనుకోవాలి? పాకిస్తాన్లో ఇప్పటికే చాలా నగరాల మీద ఆల్రెడీ టార్గెట్ చేసినట్టు తెలుస్తోంది. అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలా వరకు నగరాల మీద భారత్ అయితే ఆల్రెడీ ప్రతీకార దాడులు స్టార్ట్ చేసింది. అంటే కౌంటర్ అటాక్స్ని ఆల్రెడీ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది సతీష్. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నగరాల్లో ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని షట్డౌన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా బయటికి రావద్దు అని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. సో దీంతో పాటు భారత రక్షణ వ్యవస్థ కావచ్చు, అంతేకాకుండా అజిత్ దోవల్ ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీతో కూడా ఆయన భేటీ అయ్యారు. భేటీ అయ్యి పూర్తి వివరాలు కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఇప్పుడే మనకు అందుతూ ఉన్నటువంటి ఒక ఇష్యూ ఏంటి అంటే కరాచీలో ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి ఒక అటాక్ జరిగింది అని చెప్పేసి ఇప్పుడే మనకు సమాచారం కూడా అందుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే పాకిస్తాన్ జేఎఫ్కి సంబంధించినటువంటి ఒక ఒకటి రాజస్థాన్లో కూల్చేశారు. అంటే జేఎఫ్ సెవెంటీన్కి సంబంధించినటువంటి మరొక యుద్ధ విమానాన్ని అక్కడ కూల్చేశారు. అక్కడ ఉన్నటువంటి పైలట్ కోసం ప్రస్తుతానికి గాలిస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు ప్రస్తుతానికి అందుతూ ఉన్నటువంటి సమాచారం. సో వీటితో పాటు పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ప్రస్తుతానికి దాడులు కూడా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్తో పాటు లాహోరు, కరాచీ, సాయిల్కోట్లో, అలాగే ఇస్లామాబాద్ ఈ ప్రాంతాల్లో ప్రస్తుతానికి దాడులు అయితే జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీంతో పాకిస్తాన్ అయితే బెంబేలెత్తుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఏం చేయాలో తెలియట్లేదు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కనీసం వాటితోటి భారత్ చేసేటువంటి దాడులను ప్రతిఘటిద్దామంటే అలాంటి పరిస్థితి కూడా లేనటువంటి సిచ్యువేషన్. సో ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఖచ్చితంగా పాకిస్తాన్ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా మారుతుంది. అంతేకాకుండా ఎవరి కాళ్ళు పట్టుకోవాలో తెలియట్లేదు. ఎందుకంటే ముందు కవ్వింపు చర్యలు స్టార్ట్ చేసేసింది, ఇప్పుడు ఏం చేయాలో తెలియనటువంటి సిచ్యువేషన్లో ప్రస్తుతానికి పాకిస్తాన్ కూడా ఉన్నటువంటి ఆ పరిస్థితి. సో ఓవరాల్గా మనం చూస్తూ ఉంటే ఎక్కడ కూడా ఎలాంటి ఇది జరగలేదు అనేటటువంటి ఒకటి. ఇందాక పాకిస్తాన్ ఒక ప్రాపగండా కూడా స్టార్ట్ చేసింది. ఏంటంటే ఒక మానవ బాంబు ఉన్నటువంటి వ్యక్తిని మేము పంపించామని చెప్పేసి
అంటే రాజు, ప్రస్తుతం మనం బ్రేకింగ్ చూస్తే ఆల్రెడీ పాకిస్తాన్ సైన్యం యుద్ధం కోరుకోవట్లేదు, చాలా నష్టపోతున్నాం అంటూ భావోద్వేగంగా ప్రకటించినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. తీవ్రమైన నష్టం జరిగిందంటూ పాకిస్తాన్ ఏంటి అసలు తనే ముందు కాలు దువ్వి తనే యుద్ధానికి సై అంటూ మనం ఎంత సహనంతో ఉన్నా వచ్చి ఇప్పుడు మేము కొందరు జవాన్లు ప్రాణాలు కోల్పోయారని ప్రకటిస్తోంది. మరోవైపు చాలా భావోద్వేగంగా చాలా ప్రాణ నష్టం జరిగింది మాకు, మేము యుద్ధం కోరుకోవట్లేదంటూ కూడా ప్రకటిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
తెలియనటువంటి సిచ్యువేషన్లో ఈరోజు మళ్ళీ కాలబేరానికి వస్తుంది. తొలుత కాలబేరానికి వచ్చింది, మొన్ననే కాలబేరానికి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో దాడులు చేయొద్దు, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి. అసలు మన దగ్గర అలాంటి క్యాపబిలిటీ లేకుండానే, మన దగ్గర అంత శక్తి లేకుండానే ఎందుకు అవతల వాళ్ళ శక్తిని అంచనా వేయకుండా వాళ్ళ మీద దాడులు చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఈరోజు మీరు వచ్చేసి ఏదో భారత్ మీద దాడులు చేసేస్తాం, దాడులు జరిగిపోతాయి అనుకున్నారు. కానీ ఇందాక మనం అనుకున్నట్టు కనీసం ఒక చిన్న బుల్లెట్ కూడా భారత్ భూభాగాన్ని తాకుండా మధ్యలోనే కూల్చేసినటువంటి పరిస్థితి మన సైనికులు. మరి అంతటి స్థితిలో ఈరోజు భారత సైన్యం ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పాకిస్తాన్కి ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తి కూడా పాపం చాలా తక్కువ. ఎందుకంటే ఇటీవల లెక్కేస్తే నాలుగు రోజులకు సరిపడా మాత్రమే వాళ్ళ దగ్గర ఆయుధాలకు సంబంధించినటువంటి నిల్వలు ఉన్నాయి. సో నాలుగు రోజులకు మించి వాళ్ళు యుద్ధం చేయలేరని చెప్పారు. రెండు రోజులు అయిపోయింది. నిన్న నిన్న ఆల్రెడీ పదిహేను ప్రాంతాలను టార్గెట్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి మిసైల్స్ను పంపించారు. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని ఈ డ్రోన్లు పంపించారు. అన్నింటిని కూడా భారత్ కూల్చేసింది. ఈరోజు పాపం ఎఫ్ సిక్స్టీన్, ఎఫ్ సెవెంటీన్ అనుకున్నారు, నాలుగు కూల్చేసిన పరిస్థితి. ఇంకా ఏమీ చేయలేరు, ఇంకా వాళ్ళ పరిస్థితి లేదు. ఎఫ్ సిక్స్టీన్ చూసుకొని చాలా రెచ్చిపోయారు, మా దగ్గర ఉంది ఇది, అసలు మీరు అసలు ఇది తట్టుకోలేరు, ఇది కానీ వస్తాయని చెప్పేసి అది దాన్ని బయటికి తీసుకొచ్చేటప్పుడు మొన్నైతే ఆ వీడియో కూడా చూసాను నేను, బయటికి తీసుకొస్తుంటే పూలు చల్లడము అసలు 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 పట్టడం కష్టమైంది వాళ్ళని. అలాంటివి చాలా సింపుల్గా మన మనకు సంబంధించి మన దేశానికి సంబంధించి ఆ పాసు పతాస్త్రమా లేకపోతే ఏమంటాం మన విష్ణు విష్ణువు చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రం మాదిరిగా ఉన్నటువంటి మన ఎస్ ఫోర్ హండ్రెడ్ అనుకుంటాను. సో ఆ వ్యవస్థ ఒక్కసారిగా కొడితే మొత్తం పడిపోయినటువంటి పరిస్థితి. పాపం పైలట్లు అంతా కూడా దొరుకున్నారు. ఒక పైలట్ ఆల్రెడీ మన వల్ల అదుపులో ఉన్నారు, ఇంకొక పైలట్ కోసం వెతుకుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు వరకు మనకున్న సమాచారం వరకు మూడు అనుకున్నాం, ఇప్పుడు ఇందాక ఒకటి చూసాం, రా ఇంకొకటి ఇంకొకటి కూడా కూలిపోయినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే నాలుగు ఫైటర్ జెట్లు అంటే ఎఫ్ సిక్స్టీన్ ఎఫ్ సెవెంటీన్ సంబంధించి కూలిపోయినట్టయితే తెలుస్తుంది. సో ఇదంతా కూడా ఖచ్చితంగా పాకిస్తాన్కి ఒక పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఆయుధాలు కూడా అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే యుద్ధం చేయాలనుకున్నప్పుడు యుద్ధం ప్రకటించాలి, యుద్ధం చేయడానికి సిద్ధం కావాలి. ముందుగానే పిల్లకాయలు టపాసులు కాల్చుకోవడం కాల్చుకొని దీపావళి రోజు టపాసులు లేకుండా అయిపోయింది, నేను గివప్ చేసేస్తున్నాను అన్నట్టు ఈరోజు యుద్ధంకి పరిస్థితి పాకిస్తాన్ మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. అయితే ప్రతీకార దాడులు జరిగిన తర్వాతే పాకిస్తాన్ ఏమైనా ఆలోచిస్తుందేమో అని మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సతీష్.
డెఫినెట్గా రాజు, అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడే ఎఫ్ సిక్స్టీన్ కూల్ చేయడం, జైసల్మేర్లో అదుపులోకి.